Welcome back to Andhamaina Prapancham. ఎలా ఉన్నారు అందరూ? మేమందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము సన్ఫ్లవర్ ప్లాంట్ చేసాము. ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయి రెండు సన్ఫ్లవర్స్. ఇవి ఎటు సన్ వస్తే అటు తిరుగుతున్నాయి రెండు. సో రెండే పెట్టాము, మూడోది ఇంకోటి చిన్నది వస్తూ ఉంది అక్కడ. ఇంకోటి కుసుమ గారు, భవానీ గారు, ఇదిగోండి మీరు పాట్లో ఉన్న చెట్టుని భూమిలో ఏమన్నారు కదా, కింద భూమిలో వేసాను. ఇప్పుడు భూమిలో వేసాక చక్కగా మళ్ళీ పూలు కూడా వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉంది ఇప్పుడు. మీ గురించే కింద వేసే. ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ వేయడానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే ఇది బీస్ని అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి బీ ఎలా కూర్చుని ఉందో దీంట్లో. ఈ బీ వల్ల మనకి మంచిగా పాలినేషన్ అవుతుంది అనమాట. ట్రీస్కి అన్ని, ప్లాంట్స్కి అన్నిటికీ ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ బాగా వస్తాయి.
ఈ పపాయ ట్రీ చూసారా అండి, మాది 10 మీటర్స్ హైట్ ఉంది. ఇంకా కొంచెం హైటే ఉందో తెలీదు. నిచ్చెన వేసుకొని మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకో 2 మీటర్స్ కర్ర తీసుకొని కొట్టవలసి వస్తుంది. తప్పట్లేదు, because అవి స్వీట్ స్వీట్ పపాయ తినడం కోసం ఇంకా ఈ కష్టాలు తప్పట్లేదు మాకు. ఇదేమో చిల్లీ ప్లాంట్. దీనికి పెద్ద పెద్ద మిర్చీలు వస్తున్నాయి. మనం మిర్చి బజ్జీలు చేసుకుంటాం కదా, ఆ చిల్లీలు వచ్చినాయి అన్నమాట. సో నేను ఇప్పుడు కట్ చేసుకొని ఫ్రెష్ ఫ్రెష్గా దీంతో మిర్చి బజ్జీ అండ్ ఉగ్గాని. మీ అందరికి ఉగ్గాని తెలిసే అనుకుంటున్నాను నేను. కర్ణాటక పాపులర్ డిష్ అది. సో నేను ఎప్పుడు చేసినా కాంబినేషన్గా ఉగ్గాని మిర్చి బజ్జీ చేస్తూ ఉంటాను. మా ఆడపడుచు వచ్చారు కదా, సో తనకి స్పెషల్ డిష్గా కాంబినేషన్గా పెట్టాను, తనకి చాలా నచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ అనమాట. మనం ఏం చేసిన హార్వెస్ట్. రకరకాల మిర్చీలు ఉన్నాయి అందులో. దాంట్లో చాలా పెద్దవి ఉన్నవి నేను మిర్చి బజ్జీలు చేశాను అనమాట. చాలా యమ్మీ యమ్మీగా ఉన్నింది. మిగతా మిర్చీలేమో మా ఆడపడుచు చల్ల మిరపకాయలు చేసిందనమాట. సో అవి బాగానే కొన్ని రోజులు పట్టింది ఎండడానికి. Thank you for watching.